కాకినాడ, కోనసీమ జిల్లాలను మొంథా తుఫాన్ తాకింది. ప్రస్తుతం తుఫాన్ కాకినాడకు రెండు వందల డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక మచిలీపట్నంకు నూట తొంభై కిలోమీటర్ల దూరంలో, ఇక విశాఖకు మూడు వందల నలభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. ఇక రాత్రికి కాకినాడ, మచిలీపట్నం మధ్య తీరం దాటే అవకాశం ఉంది. తీరం దాటే సమయంలో తొంభై నుంచి నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీస్తాయని అధికారులు తెలిపారు. ఇక మరోవైపు విజయవాడలో భారీ వర్షం కురిసే అవకాశం ఉందన్నారు. ఇక ఈ నేపథ్యంలో ప్రజలు ఇళ్ల నుంచి బయటకు రావద్దని హెచ్చరించారు. అలాగే వ్యాపారులు దుకాణాలు కూడా మూసివేయాలని సూచించారు. ప్రయాణికులు భద్రతా దృష్ట్యా బస్సు సర్వీసులు తగ్గించడంతో పాటు పలు రైళ్లు కూడా రద్దు చేశారు. ఇక తుఫాన్ హెచ్చరికలతో ప్రజలు తమ ప్రయాణాలను వాయిదా వేసుకుంటున్నారు. దీంతో విజయవాడ బస్టాండ్ ప్రయాణికుల లేక బోసిపోయింది. రైట్గా దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి బిందు లైవ్లో అందిస్తారు. బిందు, చెప్పండి, ఆ తుఫాన్ ప్రభావంతో బస్సులను కూడా రద్దు చేసినట్టు తెలుస్తుంది, రైళ్లు కూడా రద్దు చేశారు. దీని దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
ప్రస్తుతం మనం విజయవాడ పండిట్ నెహ్రూ బస్ స్టాండ్ లో ఉన్నాం. ఇక్కడ చూసుకున్నట్లయితే రాత్రి నుండి ఈదురుగాలులు, భారీ వర్షంతో కూడిన నేపథ్యం కనిపిస్తుంది. మొత్తానికి చూసుకున్నట్లయితే ప్రతిరోజు రద్దీగా ఉండే విజయవాడ బస్ స్టాండ్ ఇప్పుడు చాలా వరకు నిశ్శబ్దంగా మారిపోయింది. మనం విజువల్స్ లో చూసుకున్నట్లయితే చాలా వరకు ఈదురుగాలులు మరియు ప్రయాణికులు లేని వాతావరణం ఇక్కడ కనిపిస్తుంది. నీరు నిల్వ ఉండడం, బస్సులు రాకపోకలు తీవ్ర అంతరాయం ఏర్పడుతుందని ముందే ఆ పటిష్టమైన చర్యలు తీసుకున్నట్టు కూడా కనిపిస్తుంది. పోలీస్ యంత్రాంగం కూడా బస్ స్టాండ్ మొత్తం ఉన్నట్టు కనిపిస్తుంది. అత్యవసర సేవల కోసం మాత్రమే సర్వీసులు నిలపబడతాయని చెప్పేసి ఏపీఎస్ఆర్టీసీని ఆ ఉపయోగం అయితేనే ప్రయాణికులను ఉపయోగించుకోమని బస్సు సర్వీసు, లేదంటే ఆ నిలిపివేయమని కూడా చెప్పడం జరిగింది. ఇంకా వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో ఈ రోజు మొత్తం కూడా ప్రయాణికులు చాలా వరకు కొన్ని రూట్లు బస్సులు కూడా వెళ్ళ వెళ్ళని నేపథ్యం కూడా కనిపిస్తుంది. బస్ స్టాండ్ మొత్తంలో చూసుకున్నట్లయితే విజయవాడ చూసుకుంటే మొత్తం మీద విజయవాడ ఎక్కడ చూసుకున్నా కూడా బస్ స్టాండ్ లో ఉన్నంత జనం ఈ విజయవాడలో ఎక్కడ ఉండరని కూడా తెలుస్తుంది. అటువంటి విజయవాడలోనే అసలు ప్రయాణికులు కూడా లేని నేపథ్యం కూడా కనిపిస్తుంది. ప్రయాణికులు మొత్తం కూడా దాదాపు చాలా వరకు మనం చూసుకుంటే వందల సంఖ్యలో మాత్రమే బస్ స్టాండ్ లో ప్రయాణికులు కనిపిస్తున్నారు. ఇక్కడ ఎవరు ప్రయాణికులు కనిపించిన నేపథ్యం కనిపిస్తుంది. తుఫాన్ ప్రభావం చాలా వరకు ఉందని కూడా చెప్పడం వల్ల ఈ బస్సుల్లో ప్రయాణ ప్రయాణికులు చాలా వరకు తగ్గారని కూడా తెలుస్తుంది. అయితే కొన్ని రూట్ల బస్సులు కూడా ఇక్కడ ఆపివేశారని చెప్పేసి, అంటే ప్రమాదాల రీత్యా ప్రమాదాలు జరగకుండా బస్సులు నిలిపివేసిన నేపథ్యం కూడా కనిపిస్తుంది. ప్రయాణికులకి మరియు టికెట్ కౌంటర్ లో కూడా చెప్పడం జరిగింది, అత్యవసర పరిస్థితులకు మాత్రమే బస్సుల్ని ప్రయాణానికి ఉపయోగించుకోవాలి, లేదంటే అసలు ఉపయోగించుకోవద్దని చెప్పడం. జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ప్రతి జిల్లాల్లో కూడా ఇప్పటికే ప్రజలందరికీ కట్టు పట్టుదిష్టమైన ఏవైతే జాగ్రత్తలు ఉన్నాయో చెప్పడం జరిగింది. ఏమైనా అవసరం ఉంటేనే బయటికి రావాలి, లేదంటే బయటికి రావద్దని కూడా చెప్పడం జరిగింది. చూసుకున్నట్లయితే ముఖ్యమైన దుకాణాలు మాత్రమే తెరవాలి, మెడికల్ షాపులు వంటి అత్యవసరమైన దుకాణాలు మాత్రమే తెరవాలి, ఇంకా మిగతా ఏ దుకాణాలు తెరవకూడదని కూడా చెప్పడం జరిగింది. రోడ్డు మీద కూడా చూసుకుంటే రోడ్డు మీద సంచరించే ప్రజలు కూడా చాలా వరకు తక్కువగా కనిపిస్తున్నారని చూసుకోవచ్చు. అలాగే బస్ స్టాండ్ లో ప్రయాణానికి వచ్చే ప్రయాణికులు కూడా చాలా వరకు తక్కువగా ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. బస్సులు అయితే ఉన్నాయి కానీ బస్సులో ప్రయాణికులు లేని నేపథ్యం కూడా కనిపిస్తుంది. శ్రీశక్తి పథకాన్ని ఉపయోగించుకుని మహిళా ప్రయాణికులు కూడా చాలా వరకు తక్కువగా ఉన్నారని నిన్న రాత్రి నుండి ప్రయాణికులు లేని నేపథ్యం కూడా ఇక్కడ కనిపిస్తుంది. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే పోలీస్ యంత్రాంగాన్ని కూడా బస్ స్టాండ్ పరిసరాల్లో కూడా పెట్టడం జరిగింది. అంటే ఏమన్నా అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకుంటే పోలీసులు వెంటనే అప్రమత్తమయ్యి వారిని రక్షించే నేపథ్యంలో కూడా పోలీస్ యంత్రాంగాన్ని కూడా ఇక్కడ మనకి పెట్టినట్టు కనిపిస్తుంది. వీళ్ళందరూ స్క్వాడ్స్ గా డివైడ్ అయ్యి పోలీస్ యంత్రాంగం అయితే పర్యవేక్షిస్తున్నారు. ప్రతి బస్సు లో తనిఖీలు చేస్తున్నారు. అలాగే ప్రతి బస్ కి సంబంధించి కూడా ప్రయాణికుల్ని అలర్ట్ చేసి అలర్ట్ మోడ్ లో అయితే కూడా ఉన్నారు. తుఫాన్ నేపథ్యంలో ఎవరు ఇబ్బంది పడకుండా అయితే వీరు ఇటువంటి చర్యలు తీసుకున్న నేపథ్యం కూడా మనకు కనిపిస్తుంది. వీరు నిన్న రాత్రి నుండి అయితే ఇక్కడ బస్ స్టాండ్ లో డ్యూటీ వేసినట్టు కూడా వీరికి తెలుస్తుంది. అయితే ఈ రోజు సాయంత్రం వరకు కూడా ఇక్కడ ఈదురుగాలులతో కూడిన తుఫాను కూడా వస్తుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఇక్కడ వర్షం అయితే ఇప్పటికే మొదలైంది. మరియు ఈదురుగాలులు అయితే ఇప్పటిదాకా చాలా వరకు ఈదురుగాలులు వస్తూనే ఉన్నాయి. ఇంకా సాయంత్రానికి అయితే ఇక్కడ ఈ తుఫాను ప్రభావం ఏదైతే ఉందో ముఖ్యంగా బస్ స్టాండ్ పరిసర ప్రాంతాల్లో మరింత బలోపేతమయ్యే అవకాశం కూడా ఉందని చెప్పేసి వాతావరణ నిపుణులు చెప్పడంతో ప్రయాణికులు ఏవైతే సమాచారం తెలుసుకొని ప్రయాణికులు ఇప్పుడే వాతావరణానికి సంబంధించి ఆ ఇళ్లలోనే ఉండిపోయారని చెప్పేసి ఎవరైతే ప్రయాణానికి సంబంధించి సుదూర ప్రాంతాలకు వెళ్లాల్సిన వాళ్ళు ఉన్నారో వారి యొక్క ప్రా వారి యొక్క ప్రయాణాన్ని
బిందు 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 విజయవాడలో కొన్ని చోట్ల భారీ వర్షాలు అయితే పడుతున్నాయి. అలాగే పదహారు సెంటీమీటర్ల మేర వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. దాని గురించి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి? అంటే అధికారులు ఎలా అప్రమత్తం చేశారో, పునరావాస కేంద్రాలు ఏమైనా ఏర్పాటు చేశారా?
రైట్ రైట్ పదహారు సెంటీమీటర్లు దాకా వర్షపాతం నమోదైందని కూడా చెప్తున్నారు. అధికారులు దీనికి అన్ని రకాలుగా సన్నద్ధమయ్యి ఇక్కడ మొత్తం రీహాబిలిటేషన్ సెంటర్స్ ని కూడా ఏర్పాటు చేసిన నేపథ్యం కనిపిస్తుంది. ముఖ్యంగా బస్ స్టాండ్ లో అంటే ప్రజలు ఎక్కువగా సంచరించే ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో బస్ స్టాండ్, రైల్వే స్టేషన్ వీటికి సంబంధించి కూడా ప్రత్యేకమైన చర్యలు చేపట్టారు. ముఖ్యంగా వైద్య శిబిరాలు, ప్రయాణికులు ఎవరైతే అవసరమై ప్రయాణం చేయాలనుకుంటున్నారో వారికి సంబంధించిన వైద్య శిబిరాలను హెల్ప్ హెల్త్ డెస్క్ ని కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. పోలీస్ యంత్రాంగం హెల్త్ డెస్క్ ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండాలన్న నేపథ్యంలో కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. సాయంత్రానికైతే ఈ తుఫాన్ తీవ్రత మరింత ఉధృతంగా మారి మరింత ఎక్కువయ్యే అవకాశం కూడా ఉంటుందని చెప్పేసి తుఫాన్ తీవ్రత సమీపంలో ఉన్నప్పటికీ ఇటువంటి జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నారని కూడా తెలుసుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే అసలు ఈ ప్రదేశంలో ముఖ్యంగా విజయవాడ బస్ స్టాండ్ అంటే తరచూ జనాలు, తరచూ ప్రయాణికులు ఏదో ఒక అవసరానికి ఊర్లు వెళ్లే వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. అసలు అట్లాంటి నేపథ్యం ఏమీ కనిపించకుండా బస్ స్టాండ్ అంతా నిశ్శబ్దంగా అసలు ప్రయాణికులే లేకుండా ఉంది.
అక్కడక్కడ ఒక పదుల సంఖ్యలో ప్రయాణికులు ఉన్నారు. కానీ వారు కూడా వారి వారందరూ చెప్పిన దాని ప్రకారం వారు కూడా వారి స్వస్థలానికి వెళ్ళిపోతున్నారు, లేదా వారు ఇక్కడ నుంచి వేరే చోటకి వెళ్ళడానికి వచ్చిన వాళ్ళే కానీ ఆ ట్రిప్స్ టూర్స్ అన్ని క్యాన్సిల్ చేసుకున్నామని కూడా ఇప్పటికే చెప్పడం జరిగింది. అదే ఆర్టీసీ డ్రైవర్లు, కండక్టర్లు కూడా వారి యొక్క బస్సులు ఆపేసి కూర్చున్న నేపథ్యం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే వారికి సంబంధించి కూడా చాలా వరకు ప్రమాదాలని అరికట్టడానికి వారు కూడా చూస్తారు కాబట్టి వారు కూడా ఈ ఏదైతే తుఫాన్ నేపథ్యంలో బస్సుల్ని తీసి ఆ ప్రయాణానికి వెళ్ళే అవకాశం కూడా లేదని చెప్తున్నారు. అలాగే ప్రయాణికులు లేకుండా బస్సులు తీసి కూడా వృధా కాబట్టి వారు ఇక్కడ బస్ స్టాండ్ లో ఉండిన నేపథ్యం కూడా కనిపిస్తుంది.